ఒకప్పుడు ఉపాధ్యాయులు దూరం అయ్యారు, టీచర్లు దూరం అయ్యారు జగన్మోహన్ రెడ్డికి. ఎన్నికలకు ముందు వాళ్ళు ఇచ్చిన షాకు ఎన్నికల్లో బొక్కబోర్లా పడేలా చేసింది. నూట యాభై ఒక్క స్థానాల నుంచి పదకొండు స్థానాలకి కుదించేసింది. అంటే ఒక పతాక స్థాయిలో ఉన్న వ్యక్తిని పతన స్థాయికి తీసుకొచ్చేసింది ఎన్నికలు. ఉద్యోగులు తలుచుకుంటే ఏదైనా చేయగలమని అనుకున్నారు, కానీ తొమ్మిది నెలల్లో ఆ ఉద్యోగులు మళ్ళీ Jagan వైపుకు రాబోతున్నారా? దీనికి కారణం కూటమి ప్రభుత్వం ఇంకా ఉద్యోగుల మీద దృష్టి పెట్టకపోవడం. టీచర్లు పూర్తిగా Jagan కి వ్యతిరేకమయ్యారు, Jagan కి దూరం అయ్యారు, ఖచ్చితంగా కూటమి ప్రభుత్వానికి దగ్గరయ్యారని చెప్పి ఎన్నికల ముందు అనుకున్న టైంలో తొమ్మిది నెలల తర్వాత చూస్తే వాళ్ళు అడిగిన ఉద్యోగాలకు సంబంధించిన వాళ్ళు అడిగిన పిఆర్సీలు కానీ ఏమీ ఇంకా చేయకపోవడం, వాళ్ళు కొన్ని కొన్ని డిమాండ్లను అయితే ప్రభుత్వం ముందుంచారు. ప్రధానంగా టీచర్ల డిమాండ్లు చాలానే ఉన్నాయి, కానీ వాటి విషయంలో ఇంకా ప్రభుత్వం ఎలాంటి కసరత్తు మొదలు పెట్టలేదు. దానికి పర్యవసానమే ఒక రకంగా దాని పరిణామమే ఈ టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఉత్తరాంధ్రలో కూటమి సపోర్ట్ చేసిన అభ్యర్థి ఘోరంగా ఓడిపోవడం. దాదాపు నాలుగు వేల ఓట్ల పైచిలుకు ఓట్ల తేడాతోనే ఆయన ఓటమి పాలయ్యారు. కొన్ని దగ్గరికి వెళ్ళి ఓటమి పాలయ్యారు అంటే అనుకోవడానికి నాలుగు వేల ఓట్లు తేడా అంటే ఒక రకంగా భారీ పతనమే. ఇది ఒక ఇప్పుడు Jagan కి మేలు తెచ్చి పెడుతుందా, లేదంటే టీచర్లు Jagan కి మళ్ళీ దగ్గర అవుతున్నారు అనుకోవాలా, దగ్గర అవుతున్నారనే సంకేతం ఈ ఎన్నికల ఫలితాలు తేల్చి చెప్పాయా చూడాలి.